ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకుని కాటారం సబ్ డివిజన్ పరిధిలో బీజేపీ రాష్ట్ర నాయకులు చల్ల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో గారేపల్లిలోని వారి స్వగృహంలో సేవా పక్వాడా అభియాన్లో భాగంగా ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరాన్ని సేవా పక్వాడా మంథని అసెంబ్లీ కన్వీనర్ బొమ్మన భాస్కర్ రెడ్డి పర్యవేక్షించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షులు చంద్రుపట్ల సునీల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు చల్లా నారాయణరెడ్డి మరియు సునీల్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా బీజేపీ దేశవ్యాప్తంగా సేవా పక్వాడ్ కార్యక్రమాన్ని తీసుకుని పదిహేను రోజుల పాటు వివిధ రూపాలలో కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. రక్తదానం వంటి శ్రేష్టమైన సేవా కార్యక్రమాల ద్వారా మోడీ పుట్టినరోజు అర్థవంతంగా ప్రజలకు ఉపయోగకరంగా మారుతుందని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీర్ఘాయుషుతో ఆరోగ్యంగా ఉండి దేశాభివృద్ధి, ప్రజాసేవలో మరింతగా ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ శిబిరంలో నూట ఒకటి మంది స్వచ్ఛందంగా రక్తదానం చేయడం చాలా సంతోషంగా భావిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నామని తెలిపారు. అనంతరం దాతలకు ఓఆర్ఎస్ బిస్కెట్లు, ఫ్రూట్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవా పక్వాడా మంథని అసెంబ్లీ కన్వీనర్ బొమ్మన భాస్కర్ రెడ్డి, నాలుగు మండలాల అధ్యక్షులు కాటారం రంజిత్, మలహార శ్రీకాంత్, పూర్ణచందర్, మహదేవపూర్ మనోజ్, బీజేపీ నాయకులు మరియు డాక్టర్ రాఫీ, సేవా పక్వాడ నాలుగు మండలాల కన్వీనర్లు, కో కన్వీనర్లు పిల్లమర్రి సంపత్, గిట్ల శ్రీనివాసరెడ్డి, బండం మల్లారెడ్డి, కలవచర్ల రాజు, మండల ప్రధాన కార్యదర్శులు గోగుల రాజేష్, మంత్రి సునీలు, బొంతుల రవి, గాలి సారయ్య, బొడ్డో శివ, తోడా వీరన్న, ఐతా వీరారెడ్డి, రాజయ్య, నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువకులు పాల్గొన్నారు.
నా పేరు కొట్టె సతీష్, మాది కాటారం. నేను స్వయం కృషి స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్. నేను ఇది తొమ్మిదోసారి బ్లడ్ ఇవ్వడము. ఇది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కాటారం మండల శాఖ వారు నిర్వహించిన ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో నా వంతుగా నేను కూడా రావడం జరిగింది, బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఐదు మండలాల సబ్ డివిజన్ స్థాయి పార్టీ తరఫున రక్తదాన శిబిరం నడుస్తుంది. ఈ రక్తదాన శిబిరంలో నేను డాక్టర్ మొహమ్మద్ రఫీ గారిపల్లి డాక్టర్ని. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ముఖ్య విషయం ఏంటంటే, సమాజంలో రక్తం ఇవ్వడం వలన తీవ్ర ఇబ్బందులు వస్తాయి, రక్తం పోతుంది అనే ఒక ఏమంటారు అది ఒక అపోహ ఉంది. ఈ అపోహ తప్పు. వాస్తవంగా చెప్పాలంటే రక్తం ఇవ్వడం వల్ల మనకు రక్తం కనీసం ఒక రక్త కణం మనకు తయారు కావడానికి బోన్ మ్యారో నుంచి తయారై వస్తుంది. దాని జీవితకాలం ముప్పై ఐదు నుంచి నలభై రోజులు ఉంటుంది. అయితే ఈ రక్తం మనం దానం చేయడం వల్ల ఫ్రెష్గా రక్తం వల్ల ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. ఈ రక్తం తీయడం వల్ల మనకు బీపీ కానీ, షుగర్ కానీ, క్యాన్సర్స్ కానీ, పక్షవాతం కానీ రాకుండా ఉండే అవకాశం ఉంది. సైంటిస్టుల పరిశోధనలో తెలుస్తుంది. ముఖ్యంగా హార్ట్ అటాక్స్ ఈ సమాజంలో బాగా వస్తున్నాయి. ఈ హార్ట్ అటాక్స్ నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా రక్తదానం కనీసం ఆరు నెలలకు ఒకసారి చేయాలి. చేయడం వల్ల ఏంటి ప్రయోజనం అని అంటే మనకు రక్తం యొక్క ప్రెషర్ తగ్గిపోతుంది. రక్తం యొక్క ప్రెషర్ తగ్గిపోవడం అంటే బీపీ లెవెల్స్ నార్మల్ ఉండడం, రక్తం శుద్ధి కావడం. ఈ ఈ విషయం చాలా మందికి తెలియక రక్తం ఇవ్వకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది రక్తం రక్తంతో పాటు మనం సమాజానికి కూడా సేవ చేసినట్టయితుంది. అనుకోకుండా యాక్సిడెంట్లో కానీ ఏదైనా రక్తం అవసరం పడ్డప్పుడు మనం సమాజానికి ఒక సేవ చేసిన పరిస్థితి కూడా వస్తుంది. దాన్ని మనం గుర్తుంచుకొని రక్తదానం అనేది ఈనాడు ఖచ్చితంగా మనం రక్తం రక్తదానం చేయాల్సిన అవసరం ఉంది. కనీసం సంవత్సరంలో ఆరు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
సార్ సార్ అంటే ఏమైనా వయసుతో సంబంధం ఉంటుంది సార్? అంటే ఏ వయసు వరకు ఎప్పటి వరకు ఇవ్వచ్చు సార్?
మనకు వాస్తవం చెప్పాలంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి పైబడిన అరవై సంవత్సరాల వరకు, అరవై నుంచి అరవై ఐదు వరకు కూడా మనం రక్తదానం చేయవచ్చు. ఎందుకంటే రక్తదానం చేయడం వల్ల ఆరోగ్యానికి సపోర్టే తప్ప ఎలాంటి నష్టం లేదు.
సార్, ఇప్పుడు బీపీ పేషెంట్లు కానీ షుగర్ పేషెంట్లు కానీ బ్లడ్ డొనేషన్ చేయవచ్చా?
అంటే ఇప్పుడు ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ ఇవ్వకుండా ఉండడమే మంచిది. నెక్స్ట్ ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు ఇవ్వచ్చు, కానీ అంత అవసరం లేదు. మన భారతదేశం లోపల వంద కోట్ల జనాభా ఉంది. వంద కోట్ల జనాభా నుంచి కనీసం మనకు ఒక టెన్ పర్సెంట్ మ్యాక్సిమం ఇచ్చినా కూడా మనకు షుగర్ వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. యువత కానీ మా నార్మల్ పీపుల్ కానీ ఇస్తే సరిపోతుంది సార్.
సార్ మహిళలు ఇవ్వచ్చా సార్?
మహిళలు అంటే మహిళలు ఇవ్వడం కూడా మంచిదే. కావస్తే మనకు జనరల్గా మన మహిళ జన్యు ప్రాపకం ప్రకారం మనకు మంత్లీ మంత్లీ మనకు బ్లడ్ వెళ్ళిపోతూ ఉంటుంది వాళ్ళకి. ఖచ్చితంగా అది వెళ్ళిపోయిన తర్వాత కూడా మనకు వాళ్ళకు వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ వచ్చేసి బ్లడ్ బ్లడ్ వస్తూ ఉంటుంది. దానివల్ల మనం లేడీస్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకి తగ్గిపోవడం వల్లనే వాళ్ళకి వాస్తవం చెప్పాలంటే మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు జీవితకాలం ఎక్కువ. ఇది సమాజంలో ఎవరికి తెలియదు. ఆడవాళ్ళకు జీవితకాలం ఎక్కువ అంటే ఎందుకోసం అని అంటే వాళ్ళకి మంత్లీ మనకు బ్లడ్ పోతూ ఉంటుంది. ఆ బ్లడ్ పోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి. దానివల్ల వాళ్ళు ఎనభై నుంచి తొంభై వంద సంవత్సరాలు బతికే అవకాశం ఉంది. మనకి మగవాళ్ళు కనీసం అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు చనిపోతూ ఉన్నారు. ఎందుకంటే బ్లడ్ ఇవ్వకపోవడం వల్లనే. అంటే ఇది న్యాచురల్గా తెలుసుకోవాల్సిన విషయం. మనం ఇది ఎక్కువ చర్చ లేకపోవడం వల్ల దీని గురించి తెలియలేకపోతుంది. ఇది.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం అనేది మన కాటారం బీజేపీ మండల శాఖ వారిని, కాటారం సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి బీజేపీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దానిలో భాగంగా మా స్వయం కృషి స్వచ్ఛంద సంస్థను ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. వారికి ఎల్లవేళలా ఏ అవసరం ఉన్నా కూడా మా స్వచ్ఛంద సంస్థ తరఫున ఎటువంటి కార్యక్రమాలకైనా కూడా, మేము చేసే చిన్న పనులైనా కూడా, ఏ అవసరాలు ఉన్నా కూడా మా తరఫున, మా సభ్యులందరి తరఫున అందరి సహకారంతో ఏ కార్యక్రమం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని ఈ అందరి ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. నా పేరు కొట్టే సతీష్, మాది స్వయం కృషి స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ని.
ఈనాడు మన భారత ప్రధాని, భారతదేశ ముద్దుబిడ్డ, ప్రపంచమే మెచ్చినటువంటి నేత నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని కాటారం సబ్ డివిజన్ పరిధిలోని కాటారం మండలం, మహముత్తారం మండలం, పలిమెల, అదేవిధంగా మహాదేవ్పూర్, మలహర్ మండలాలకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, యువకులు, నాయకులు అందరూ కూడా మరి స్వచ్ఛందంగా పాల్గొని మరి బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి మరి స్వచ్ఛందంగా దాదాపుగా నూట యాభై పైచిలకు మరి యువకులు వచ్చి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బ్లడ్ డొనేషన్ చేస్తామని చెప్పి ముందుకు రావడం చాలా శుభ పరిణామం. మరి నిజంగా నరేంద్ర మోడీ గారు ఈనాడు ఒక మహాశక్తిగా ఉద్భవించి భారతదేశానికి ఒక కవచంలాగా, ఒక రక్షణలాగా ఉంటూ మరి నిరంతరం పద్దెనిమిది గంటలు సేవ చేస్తూ ఈ డెబ్బై సంవత్సరాల్లో కూడా నిరంతరం సేవ చేస్తూ ఇలా పక్క దేశమైనటువంటి పొరుగు దేశం, శత్రు దేశమైన పాకిస్తాన్ని సింధూర్ ఆపరేషన్ ద్వారా మట్టి కరిపించి మరి ఈనాడు శాంతికి నెలకొల్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రపంచం దేశాలు కూడా కొనియాడుతూ ఉన్నారు. ఇవాళ పెద్దన్న పాత్ర పోషించే ట్రంప్ కూడా మరి కొనియాడే పరిస్థితి ఉంది మన నరేంద్ర మోడీ గారిని. వారి కార్యకు దక్షతకి ఇది నిదర్శనం. మరి అటువంటి ప్రధాని ఉండడం నిజంగా మన అదృష్టం. వారు రాబోయే ఇంకా ఇరవై సంవత్సరాలు, ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు, ఇంకా ఇరవై సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించాలని చెప్పి వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా మరి నక్సలైట్ల సమస్య ప్రధానంగా ఉన్నా మరి ఈనాడు నరేంద్ర మోడీ గారు ఒకటే పిలిపించారు, అమిత్ షా గారు, ఇరవై ఆరో మార్చి లోపల మీరు ఆయుధాలు సరెండర్ చేసి లొంగిపోతే జనజీవన జనజీవన స్రవంతిలో కలుమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందించి నరేంద్ర మోడీ గారి జన్మదినం రోజునే మరొక లేఖ విడుదల లేఖ విడుదల చేయడం జరిగింది. మావోయిస్ట్ పార్టీ మేము ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలిసి పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేసిండ్రు. కాబట్టి నిజంగా వారి పరిపాలన చూసి మరి శాంతికి కాముకుడైనటువంటి నరేంద్ర మోడీ గారు ఈనాడు చాలా గొప్ప వ్యక్తి. ప్రపంచంలో మన ఒక నవశక్తిగా మన దేశాన్ని నిలిపే కార్యక్రమం జరుగుతూ ఉంది కనుక వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని అభివృద్ధికి మారుపేరుగా చేస్తా ఉన్నాడు. ఇవాళ రైల్వే లైన్ రైల్వే లైన్స్ కానీ, కొత్త రైల్వేలు కానీ, మరి రైల్స్ కానీ ప్రారంభించడం, అదేవిధంగా నేషనల్ హైవే చేయడం, మరి జిఎస్టీ అనేది ఒక పెద్ద బృహత్తరమైన కార్యక్రమం తీసుకొని ప్రపంచ దేశాలే భయపడ్డటువంటి జిఎస్టీని అమలు అమలుపరిచి మరి సామాన్యుడు కూడా సామాన్యుడు కూడా అన్ని వస్తువులు అందుబాటులో ఉండాలని, కారు కొనుక్కోవాలి, మోటార్ సైకిల్ కొనుక్కోవాలి, నిత్యావసర వస్తువులు కొనాలనే ఉద్దేశంతో మరి నాడు జిఎస్టీ కూడా తగ్గించి రెండే స్లాబులు తీసుకొచ్చి ఒక గొప్ప బృహత్తరమైన కార్యక్రమం చేస్తూ సబ్బండ వర్గాలకి మరి మేలు జరిగే విధంగా మరి చేస్తా ఉన్నాడు కనుక వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మరి కార్యక్రమానికి మరి మన భాస్కర్ రెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జి వారికి, అదేవిధంగా రఫీ డాక్టర్ గారు మరి చాలా శ్రమ తీసుకున్నారు వారికి, అదేవిధంగా నలుగురు మండల ప్రెసిడెంట్లు మరి మా రంజిత్ గారికి, శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మనోజ్ గారికి, అదేవిధంగా పూర్ణచంద్ర గారికి, మరి మా సీనియర్ నాయకుడు సంపత్ గారికి, అందరికీ పేరు పేరున మరి మా స్వచ్ఛంద సంస్థ పొట్టి సతీష్ గారు, ఏం పేరు, స్వయం కృషి స్వచ్ఛంద సంస్థ, మరి వారిని మీరు మాకు హెల్ప్ చేయాలని చెప్పి అడగడం, వారి దగ్గర పోయి అడగడం ద్వారా స్పందించి మరి వారు కూడా ఇలా పాల్గొని మరి వారి టీమును తీసుకొచ్చి బ్లడ్ డొనేషన్ ఇప్పించేందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఐదు మండలాలకు సంబంధించిన బీజేపీ కార్యకర్తలందరికీ, కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నీతికి నిజాయితీకి మారు పేరు ఏదైనా ఉందంటే బీజేపీ పార్టీ. రెండు జూటా పార్టీలే మోసపూరితమైన పార్టీలు, ఒక నీతి నిజాయితీ గల పార్టీ భారతీయ జనతా పార్టీలో ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలని చెప్పి తెలియజేస్తూ రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మరి బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరి ఈ నియోజకవర్గంలో కూడా బీజేపీ పార్టీ జెండా ఖచ్చితంగా ఎగురుతుందని చెప్పి నియోజకవర్గ ప్రజలకు అప్పీల్ చేస్తూ మరి జై భారత్.
సెప్టెంబర్ సెవెంటీన్త్ మన భారతదేశానికి, ముఖ్యంగా మన తెలంగాణకి ఒక ముఖ్యమైన రోజు.
అవునా?
సెప్టెంబర్ సెవెంటీన్త్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై సంవత్సర జన్మదినం. అదేవిధంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ విమోచన దినం, సెప్టెంబర్ సెవెంటీన్త్ విశ్వకర్మ జయంతి, మూడు కూడా ముఖ్యమైన అన్ని కూడా సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు కావడం. ఈరోజు కాటారం సబ్ డివిజన్ సంబంధించిన ఐదు మండలాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా దాదాపు నూట యాభై మంది స్వచ్ఛంద సంస్థకెళ్ళి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి రక్తదానం ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారిని చూసి చాలా గర్వించే రోజు. ఒక సామాన్య కుటుంబంకి వెళ్ళి ఒక బీసీ బిడ్డ లెక్క మరి ఒక పేద కుటుంబంకి వెళ్ళి వచ్చి ఒక స్వయం సేవ కార్యకర్త లెక్క స్టార్ట్ అయ్యి గుజరాత్ ముఖ్యమంత్రి లెక్క మూడు టర్మ్లు, దాని తర్వాత మన భారతదేశ ప్రధానమంత్రి లెక్క మూడు టర్మ్లు, మరి ఇన్ని సంవత్సరాలు మన భారతదేశాన్ని పరిపాలించుకుంటూ తన జీవితాన్ని మొత్తం కూడా భారతదేశం కొరకు త్యాగం చేసి ఇవాళ మన భారతీయుడు ఎవరైనా కానీ గర్వంగా తలెత్తుకొని క్షేమంగా ఉన్నాడంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం ద్వారా ఉన్నాడనే విషయం మనం అందరూ గుర్తు చేసుకోవాలి. గల్లీ టు ఢిల్లీ వరకు ఇవాళ మన దేశం మొత్తం కూడా ఒక దిక్కు శాటిలైట్ టెక్నాలజీస్, ఒక దిక్కు రైతు వేదికలు, శ్మశాన వాదిక వాదికలు వాటికలు, మన ఊర్లో అన్ని డెవలప్మెంట్స్ కూడా చిన్నకెళ్ళి పెద్ద వరకు కూడా ఎక్కడ కూడా ఏది కూడా వదిలిపెట్టకుండా నరేంద్ర మోడీ గారు మన యావత్ భారతదేశాన్ని ఒక అభివృద్ధి దశగా తీసుకుపోతున్న విషయం మనందరికీ తెలుసు. ఇవాళ భారతీయుడు తలెత్తుకొని గర్వంగా ఇవాళ దేశ విదేశాలలో కూడా తిరుగుతుందంటే అది మన నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల తిరుగుతున్న విషయం మనందరూ గుర్తు చేసుకోవాలి. ఇవాళ మన భారతీయుడు క్షేమంగా టెర్రరిస్ట్ అటాక్స్లకి దేనికి కూడా భయపడకుండా ఇవాళ స్వేచ్ఛగా మన భారతదేశంలో తిరుగుతుందంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల తిరుగుతున్న విషయం మనం అందరూ గుర్తు చేసుకోవాలి. ఇవాళ రోడ్స్ కానీ, ఇంతకుముందు నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు రైల్వేస్ కానీ అన్నీ కూడా ఆధునీకరణ చేసి ఇవాళ మన భారతదేశాన్ని ముందడుగు దశగా తీసుకుపోతున్న మన నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా మరి ఈ కాటారంలో ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన నాయకులకి, కార్యకర్తలకు అందరు కూడా మళ్ళీ ఒకసారి పేరు పైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మంథని ప్రాంతం గత దశాబ్దాలుగా చూసుకుంటూ వస్తున్నాం. ఈ ప్రాంతంలో రాజకీయ నాయకులు కేవలం రాజకీయం చేసుడు, బురద జల్లుడు, ఒకరినొకరు తిట్టుకోవడం ఇదే తప్పితే మరి ప్రజలకు సేవ చేసే భావం, ప్రజలకి న్యాయం చేసే భావం, ప్రజలకి మంచి చేసే భావం ఆలోచన కానీ ఏమాత్రం లేదు. మరి అది ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇక్కడున్న నాయకులు, యువకులు మరి మంథని ప్రాంతానికి సేవ చేసే విధంగా, ఒక మంచి డైరెక్షన్ ఇచ్చే విధంగా, అందరికీ హెల్ప్ అయ్యే విధంగా మరి ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఖచ్చితంగా రాబోయే కాలం భారతీయ జనతా పార్టీ కాలం, రాబోయే కాలం యువకుల కాలం, రాబోయే కాలం మంచితనానికి, మంచి మార్గానికి నిదర్శన ఇచ్చే నాయకుల కాలం. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే దశలో కూడా మరి మంథని ప్రాంతానికి యువకులు ముందుండి ఇలాంటి ఆదర్శవంతమైన కార్యక్రమాలు తీసుకొని మరి మంథని ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దశగా ఏదైతే నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని తీసుకుపోతున్న ముందుకి, ఆ వారి అడుగు జాడల్లో మనం అందరం కూడా నడుచుకుంటూ మరి ఈ ప్రాంతాన్ని కూడా ముందుకు తీసుకుపోయే ఆలోచన యువకులు చేయాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన రెడ్ క్రాస్ సొసైటీ బృందానికి, మరి మా నాయకులు ఈ కార్యక్రమ ఇన్ఛార్జ్ భాస్కర్ రెడ్డి గారికి, ఈ వేదిక ఇదే విధంగా ఇక్కడ ఉండి అందరినీ నడిపిస్తున్న చల్ల నారాయణ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు, ఇక్కడున్న మండలాధ్యక్షులకి, సీనియర్ నాయకులు సంపత్ గారికి, అందరికీ కూడా ఇక్కడున్న కన్వీనర్స్, కో కన్వీనర్స్, యువ నాయకులు అందరికీ కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని, మరి ఈ రక్తదాన శిబిరం వారి జన్మదిన సందర్భంగా ట్వంటీ ఫోర్త్ రోజు మంతెనలో కూడా కార్యక్రమం ఉంటుంది. దాంతోపాటు ట్వంటీ ఫిఫ్త్ రోజు చెట్ల నాటే కార్యక్రమం, స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ తీసుకొని ప్రజలకు పోతున్న సందర్భంగా మరి అందరూ కూడా ఈ ప్రోగ్రాంలన్నీ మరి విజయవంతం చేయాలని, అన్ని విధాల ప్రజలకి అందు ప్రజలకు సేవ చేసే దశగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్
భారత్ మాతా కీ.
స్థానిక సంస్థ ఎలక్షన్స్ దాదాపు అసెంబ్లీ ఎలక్షన్స్ అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈరోజు మేము కాంగ్రెస్ గవర్నమెంట్ని ఒకటే అడుగుతున్నాం, రెండు సంవత్సరాలైనా గ్రామ పంచాయతీల ఇప్పటికీ దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు సెంటర్కి వెళ్ళి వచ్చి ఫండ్స్ వెనకకపోతున్నా కానీ గ్రామ పంచాయతీల ఎలాంటి అభివృద్ధి చేసే పరిస్థితి లేకున్నా అని ఈ కాంగ్రెస్ కేవలం కాలయాపన చేసి ఈ ఎలక్షన్స్, ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ పెడితే ఎక్కడ ఘోరంగా ఓడిపోతా అనే ఒక భయంతో స్థానిక సంస్థ ఎలక్షన్స్ నిర్వహించడం లేదు. కొత్తగా ఫార్టీ టూ పర్సెంట్ బీసీ, ఈ forty two percent B C reservation తీసుకొస్తాం, బీసీలకు న్యాయం చేస్తామని అన్ని కళ్ళుబొల్లి మాటలు పెట్టి ప్రజలను మోసే ప్రయత్నం చే మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది. మేము ఒకటే భారతీయ జనతా పార్టీకి డిమాండ్ చేస్తున్నాం, ఈ నలభై రెండు పర్సెంట్లో మీరు పది పర్సెంట్ అయితే ముస్లింలకు ఇచ్చి ఈ నలభై రెండు పర్సెంట్లు బీసీలకు ఇస్తా అని చెప్పుకున్న మాటను మాత్రం ఎట్టి పరిస్థితుల ప్రజలు నమ్మరు. ఈరోజు మనం చూస్తున్నాం రైతులు యూరియా లేక, యూరియా బస్తా లేక, ఫర్టిలైజర్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ స్థానిక సంస్థ ఎలక్షన్లు పెడితే మరి రైతుల గోస, మరి యువకుల గోస, వీరందరిది కూడా ప్రభావం ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉంటాయనే భయంతో ఇవాళ కాంగ్రెస్ ముందుకు వస్తలేదు. కానీ స్థానిక సంస్థ ఎలక్షన్స్ పెట్టక తప్పది. ఖచ్చితంగా హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. కేవలం ఒక నెలనో రెండు నెలలో మూడు నెలలో పోస్ట్పోన్ చేసుకోగలుగుతారు కావచ్చు, అంతకంటే ఎక్కువ చేసుకోలేరు. ఎప్పుడు పెట్టినా స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఖచ్చితంగా ఈసారి మంథని ప్రాంతంలో మనం చూస్తున్నాం, గత ఎంపీ ఎలక్షన్, గత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మనం చూస్తున్నాం. మంథని ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం అనేది ప్రతి ఒక్కరి గుండెలో వెళ్ళిపోయింది. ఇవాళ ఇవాళ భారతీయ జనతా పార్టీ కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. కాంగ్రెస్కి టీఆర్ఎస్కి అవకాశాలు ఇచ్చినాం, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూడా అవకాశాలు ఇవ్వాలని చాలా మంది కూడా ఇవాళ ముందుకు వస్తున్నారు. కాబట్టి రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్లో ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, చాలా మంది యువ నాయకులు, రేపు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల ప్రెసిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు చాలా సిన్సియర్గా కష్టంగా పనిచేస్తున్నారు. అటు కాంగ్రెస్, టీఆర్ఎస్ నాయకులు మొత్తం దొంగ వ్యవస్థ, లూటీ వ్యవస్థ, మోసం చేసే వ్యవస్థ ప్రజలు గమనించున్నారు. కాబట్టి వాళ్ళు ఎన్ని డబ్బులు పెట్టినా, ఎంత మోసం చేసినా, ఎంత అధికార దుర్వినియోగం చేసినా ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో బ్రహ్మాండమైన మెజార్టీతో ఇక్కడ చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు గెలుస్తారు. మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. మరి వారికి పార్టీ అండగా ఉంటుంది, సపోర్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా గెలిపించే ప్రయత్నం పార్టీ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.